సాధారణంగా మనిషి నీళ్ళలో దిగినప్పుడు ఆటోమేటిక్గా మునిగిపోతాడు. కేవలం ఈత కొట్టినప్పుడు మాత్రమే నీళ్ళ మీద తేలుతాడు. మనిషి శరీరం నీళ్ళలో మునగడానికి కారణం ఏంటంటే మన బాడీ డెన్సిటీ, అంటే మన శరీరం యొక్క సాంద్రత అనేది నీటి సాంద్రత కంటే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా నీళ్ళలో మునిగిపోతాం. అయితే ఒక పర్సన్ నీళ్ళలో మునిగి చనిపోయిన తర్వాత మాత్రం ఆ డెడ్ బాడీ నీళ్ళ మీద తేలుతుంది. దీనికి గల కారణం ఏంటంటే ఒక మనిషి చనిపోగానే ఆ బాడీలో ఉన్న సెల్స్లో బ్యాక్టీరియా సెల్స్ అన్నిటినీ డీకంపోజ్ చేసినప్పుడు, అంటే సెల్స్ అన్నిటినీ విచ్ఛిన్నం చేసినప్పుడు carbon dioxide gas and methane gas అనేవి చాలా ఎక్కువ మొత్తంలో రిలీజ్ అవుతాయి. ఇలా సెల్స్ మొత్తంలో carbon dioxide and methane gas అనేది నిండిపోయినప్పుడు సెల్స్ యొక్క సైజు పెరుగుతుంది. అంటే సెల్స్ యొక్క వాల్యూమ్, ఘన పరిమాణం పెరగడం వల్ల మొత్తం శరీరం యొక్క ఘన పరిమాణం పెరుగుతుంది. బాడీ వాల్యూమ్ టోటల్గా పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మన బాడీ యొక్క డెన్సిటీ తగ్గిపోతుంది. కాబట్టి తక్కువ డెన్సిటీ ఉన్న కారణాన్ని బట్టి డెడ్ బాడీ అనేది నీళ్ళ మీద తేలుతుంది.